Today T V news, Kamareddy జిల్లా. ఈరోజు రాజంపేట మండలం మండల కార్యాలయం ముందు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఎంఆర్ఓ సతీష్ రెడ్డి గారికి ధర్నా నిర్వహించి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కామారెడ్డి జిల్లా కార్యదర్శి ఎల్ దశరథ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని, ఇచ్చిన హామీలు సగం అమలైనా మిగతా హామీలను నెరవేర్చాలని, గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కళ్లకు ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇవ్వాలని, స్థలమున్న నిరుపేదలకు ఐదు లక్షలు బ్యాంకు ద్వారా ఎలాంటి షరతులు లేకుండా లోను ఇవ్వాలని, అదేవిధంగా నూతనంగా పెన్షన్లను అమలు చేయాలని, భూము సాగు చేసుకుంటున్న వారికి పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వాలని, భూమి లేని నిరుపేదలకు భూమి ఇవ్వాలని, రేషన్ కార్డు లేని ఎలాంటి షరతులు లేకుండా రేషన్ కార్డులు ఇవ్వాలని, గృహలక్ష్మి ఇతర మహిళలకు, బీడీ కార్మిక మహిళలకు పింఛన్లు ఇవ్వాలని, అలాగే మండలంలో ఉన్నటువంటి అన్యాక్రాంతమవుతున్న భూమిని నిరుపేదలకు పంచాలని, ఐదు వందల డెబ్బై ఐదు, ఐదు వందల డెబ్బై ఆరు, ఐదు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్గా భూమి రాజంపేట మండలంలో ఉన్న నిరుపేదలకు భూ పంపిణీ చేయాలని ఆయన అన్నారు. అలాగే పైన ఉన్న సర్వే నెంబర్లు అన్యాక్రాంతం గురవుతున్నాయని, ఇప్పటికైనా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఈ భూములను నిరుపేదలకు పంచాలని, అన్యాక్రాంతానికి గురి చేస్తున్న వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎల్ దశరథ్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి పి బాలరాజ్, రాజంపేట మండల కార్యదర్శి బత్తుల ఈశ్వర్, గ్రామ కార్యదర్శి జి హనుమాన్లు, బాలయ్య, సాయిలు, శ్యామల, రాజేశ్వరి, భారతి, విజయ, అంజమ్మ, ఎర్రం రాజవ్వ, మంజుల, శ్యామల, రేణుక, గోదావరి, సత్తవ్వ ఎంఆర్ఓ ఆఫీసు ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వి సాయికృష్ణ, కామారెడ్డి జిల్లా టుడే టీవీ స్టాఫ్ రిపోర్టర్.